సార్వత్రిక ఎన్నికలు 2024లో భాగంగా మే 13వ తేదీ పోలింగ్ నిర్వహణకు సంబంధించి పోలింగ్ కేంద్రాలకు పూర్తి స్థాయిలో ఎన్నికల యంత్రాంగాన్ని సమాయత్తం చేసి పోలింగ్ మెటీరియల్ను అందజేసి వారికి కేటాయించిన కేంద్రాలకు పంపిస్తున్నామని కలెక్టర్, జిల్లా ఎన్నికల అధికారి డాక్టర్ కె మాధవీలత అన్నారు. రాజమహేంద్రవరం స్థానిక ఎస్కేవిటి డిగ్రీ కళాశాలలో రాజమండ్రి సిటీ అసెంబ్లీ నియోజకవర్గ పోలింగ్ మెటీరియల్ పంపిణీ ప్రక్రియను కలెక్టర్ పరిశీలించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాధవీలత మాట్లాడుతూ తూర్పుగోదావరి జిల్లాలో ఏడు అసెంబ్లీ నియోజకవర్గాలలో 1577 పోలింగ్ కేంద్రాలు ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. జిల్లాలో 16,23,000 మంది ఓటర్లు తమ ఓటు హక్కును వినియోగించుకోనున్నారని కలెక్టర్ తెలిపారు. ప్రతి పోలింగ్ స్టేషన్లో మౌలిక సదుపాయాలు, వెబ్ కాస్టింగ్ సౌకర్యాలు కల్పించడం జరిగిందన్నారు. జిల్లాలో పోలింగ్ సిబ్బంది, భద్రతా సిబ్బంది 15,000 మందిని బృందాలుగా ఏర్పాటు చేసి ఆయా పోలింగ్ కేంద్రాలకు పోలింగ్ సామాగ్రిని రూట్ ప్రకారం బస్సులలో పంపిస్తున్నట్లు తెలిపారు. జిల్లాలో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ముందస్తు ప్రణాళికతో 151 రూట్లుగా విభజించి సెక్టార్లను, అధికారులను, పోలీసు అధికారులను నియమించి పర్యవేక్షణ జరుగుతుందన్నారు.
రాజమండ్రి నియోజకవర్గంలో ఏడు అసెంబ్లీ నియోజకవర్గాలు ఉన్నాయి. వీటన్నిటిలో కూడా మనకి 1577 పోలింగ్ స్టేషన్స్ ఉన్నాయి. టోటల్గా రేపు 16,20,000 మంది ఓటు హక్కు వినియోగించుకుని ఉన్నారు. అయితే ప్రతి ఒక్క పోలింగ్ స్టేషన్లో కూడా మౌలిక సదుపాయాలు కల్పిస్తూ ప్రతి ఒక్క పోలింగ్ స్టేషన్కి సుమారు 15,000 మంది సిబ్బందిని టీమ్స్గా డివైడ్ చేసి వారందరినీ కూడా ఈరోజు మీరు చూస్తున్నారు డిస్ట్రిబ్యూషన్ సెంటర్లో వారికి మెటీరియల్ కానీ ఈవీఎంస్ కానీ అందించి వారి వారి బస్సెస్లో వారిని పోలింగ్ స్టేషన్స్ వద్ద చేర్చడం జరుగుతుంది. మొత్తం జిల్లాని మనము 151 రూట్లుగా డివైడ్ చేసాము సెక్టార్స్గా. సో వీటన్నిటి కూడా సెక్టార్ వైజ్ బస్సెస్ కానీ, sector officers, sector police officers, route officers వీరందరూ కూడా ఈ రూట్నంతా పర్యవేక్షించుకుంటారు. అయితే ఎక్కడ కూడా మనకి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా, అదేవిధంగా పోలింగ్ స్టేషన్లో కూడా పోలింగ్ సిబ్బంది కానీ అక్కడ ఉన్న పోలింగ్ ఏజెంట్స్ కానీ జాగ్రత్తగా పోలింగ్ ప్రక్రియని నిర్వహించాలి అనే ఉద్దేశంతో 100% వెబ్కాస్టింగ్ మనము ఈ 1577 పోలింగ్